రాత్రి పడుకోబోయే ముందు ఒక 2 వెల్లుల్లి గర్భాలు తిని పడుకుంటే మీకు జీర్ణశక్తి పెరుగుతుంది, నిద్ర నాణ్యత పెరుగుతుంది, నిద్ర సమస్యలను దూరం చేసుకోవచ్చు. ఇంకా చాలా ప్రయోజనాలు ఉన్నాయి. కడుపు ఉబ్బరం వంటి జీర్ణ సమస్యలు తగ్గించడంలో ఈ వెల్లుల్లి సహాయం చేస్తుంది. రక్తపోటుకు, మధుమేహ వ్యాధికి మరి రకరకాలుగా ఈ వెల్లుల్లి అనేది మనకు సహాయపడుతుంది. ఈ వెల్లుల్లిలో యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. యాంటీ ఆక్సిడెంట్స్ అంటే మన శరీరంలో ఉన్నటువంటి విష పదార్థాలను బయటకు పంపించే శక్తి ఉంటుంది. యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉంటాయి. ఈ రకంగా మనకి లివర్ ఫంక్షన్ని, అంతేకాకుండా రక్తనాళాల్లో ఉన్నటువంటి క్రొవ్వుల్ని కరిగించే శక్తి ఈ వెల్లుల్లిపాయకి ఉంటుంది. ఈ వెల్లుల్లి గర్భాలను ఎలా తీసుకోవాలి అంటే డైరెక్ట్గా తినాలి అంటే కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. మరి షుగర్ వ్యాధి లేని వాళ్ళు ఈ వెల్లుల్లి గర్భాలను తేనెలో నానబెట్టి వాటిని తినవచ్చును. అదేవిధంగా మరి వెల్లుల్లిపాయ ఊరగాయ పచ్చడి పెట్టుకొని తినవచ్చును. మరి రాత్రి భోజనానికి ముందుగా 2 ముద్దలు వెల్లుల్లి గర్భాలని ఆ ఊరగాయ పచ్చడిని కనుక తిన్నట్లయితే మనకి చాలా ఆరోగ్యం చేకూరుతుంది. అదేవిధంగా గమనిస్తే ఈ వెల్లుల్లితో తయారు చేసినటువంటి గోల్డెన్ కలర్ పిల్స్ కూడా ఉన్నాయి. అవి ఏంటంటే అవి ర్యాన్ బ్యాక్సీ కంపెనీ వాళ్ళు తయారు చేసినవి. ఒకసారి చూపిస్తాను చూడండి.
ఇది ర్యాన్ బ్యాక్సీ కంపెనీ వాళ్ళు తయారు చేసినటువంటి ఈ గార్లిక్ పర్ల్స్. కానీ ఇవి పగటిపూట మాత్రం వీటిని మింగకూడదు. కారణం ఏమిటంటే ఇవి ఒక రకమైనటువంటి తేపులాగా వస్తుంది. ఇవి రాత్రిపూట మాత్రమే వేసుకోవాలి. ఆరోగ్యానికి మేలు చేస్తుంది. ఇంకా ఎక్కువ ఉపయోగాలు ఏమున్నాయో చూద్దాం.
ఈ వెల్లుల్లి గర్భాలని రాత్రిళ్ళు మరి తీసుకునే ముందు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. పచ్చి వెల్లుల్లి తింటే మరి గొంతులో మంట, కడుపులో మంట, గ్యాస్, నోటిలో వాసన వస్తాయి. ముఖ్యంగా ఖాళీ కడుపుతో తింటే మరీ ఇబ్బందిగా ఉంటుంది. మరి యాసిడ్ రిఫ్లెక్స్ కలుగుతుంది. కనుక వెల్లుల్లి తినాలనుకుంటే వీటిని ఏమి చేయాలి అంటే అన్నం ఉడికిన తరువాత ఒక గంటి అన్నం తీసి ఆ గంటి అన్నం క్రింద దీన్ని గనక ఈ వెల్లుల్లి గర్భాలను గనక మనం ఒక 2-3 నిమిషాలు అన్నం క్రింద దాచిపెట్టి ఆ తర్వాత ఉడికిన తర్వాత తిన్నట్లయితే బాగుంటుంది. అంతకంటే తేలిక ఏంటంటే షుగర్ వ్యాధి లేని వారు తేనెలో ఈ వెల్లుల్లి గర్భాల యొక్క పొట్టు తీసి ఒక వారం రోజులు నానబెట్టి ఆ తర్వాత తినటం వల్ల మంచిది. అలా కాకపోతే వెల్లుల్లిని ఊరగాయలాగా పచ్చడిలాగా చేసుకుని తింటే ఆరోగ్యానికి చాలా ఉపయోగంగా ఉంటుంది. మీకేమైనా సలహాలు సూచనలు కావాలంటే నాకు ఫోన్ చేయవచ్చును. నా నంబర్ 9491826379. ఈ నంబర్కు మీరు ముందు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, తర్వాత నేనే మీకు కాల్ చేస్తాను. హార్ట్ అటాక్ రాకుండా, గుండెపోటు రాకుండా, తర్వాత ఈ గుండెలో ఉన్నటువంటి ఈ కవాటాలు మూసిపోకుండా, కర్నరీ ఆర్టరీలు మూసుకుపోకుండా ఈ వెల్లుల్లి అనేది సహజ సిద్ధమైన మందు. దయచేసి గమనించండి. Thank you for watching my video. నా వీడియోలని ప్రపంచ దేశాలలో ఉన్నటువంటి అందరూ తెలుగువారు వీక్షిస్తున్నారు. వారందరికీ మీకు ధన్యవాదములు.